Hi friends, welcome to Sai S and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్లో గల మీరు ఎప్పుడు చూడని విధంగా పెట్టి తీసుకొచ్చామండి. నల్లదోమరండి. ఇప్పుడు మీరు బూడిద దోమలు చూసారు, ఎర్రదోమరు చూసారు, వాల్దోమరు చూసారు. ఇప్పుడు మొత్తం మొదటిసారిగా నల్లదోమర పెట్టండి. చాలా చాలా టాప్ క్వాలిటీ పెట్ట చూసుకున్న నల్లదోమర పెట్టండి. మనం ఇంతవరకు ఎప్పుడు వీడియోలో క్వాలిటీ అయితే పెట్టలేదు నల్లదోమర పెట్ట. సో మీకోసం అయితే నల్ల దోమర పెట్ట తీసుకొచ్చామండి. టూ టాప్ క్వాలిటీ గల దోమర పెట్టండి. ఇది కగర పెట్ట అయితే కదండి, నల్ల దోమర పెట్ట. సో ఇదైతే రెండు కాళ్ళు కంప్లీట్ అయిపోయి మూడో కాళ్ళు పెడుతుందండి. టూ టాప్ క్వాలిటీ కలిపి పెట్ట చూసుకోవచ్చు. కన్ను కన్ను జాతి లైన్ అంతా చూసుకోవచ్చు. డబుల్ బాడీ కలిపి పెట్టండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలన్నా మనకు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా, నాయుడుపేట టౌన్ అండి. సో మీకు పెట్టకన్నా నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ కోసం చాలా మంది చూస్తాను, సబ్స్క్రైబ్ చేయట్లేదన్నా, లైక్ చేయట్లేదన్నా. మీరు అడిగింది తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలా సపోర్ట్ చేయడానికి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు ఏమైనా నచ్చినట్లయితే కూడా పంపిస్తాను. పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.